నువ్వు ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు ఎక్కువగా వినపడుతున్న పేరు బోన్హాఫర్.
అవును సార్,
పదిహేను దేశాల్లో ఉందని చెప్తా ఉన్నారు, క్వాలిటీ మెటీరియల్ ఇస్తూ ఉన్నారు.
అవును సార్.
అయితే ఈ వాటర్ పంపుకి మూడు సంవత్సరాల గ్యారంటీ ఇస్తామని చెప్పి కంపెనీ బలబుద్ధి చెప్తా ఉంది.
ఇది వచ్చేటప్పటికి బోన్ ఆఫర్లో three inch sir. Engine capacity వచ్చేటప్పటికి six point five H P sir. Petrol consumption వచ్చేటప్పటికి గంటకి ఎనిమిది వందల ఎంఎల్ తీసుకుంటారు సార్. ఇది cast iron material plus pump వచ్చేటప్పటికి అల్యూమినియం మెటీరియల్ వస్తుంది సార్. లాంగ్ డ్యూరబిలిటీ ఉంటుంది sir.
Colour green and black వచ్చింది.
అవును సార్, గ్రీన్ అండ్ బ్లాక్లోనే వస్తుంది సార్. దీని ఇంజిన్ హెచ్పి వచ్చేటప్పటికి సిక్స్ హెచ్పి వస్తుంది sir. One ninety six C C వస్తుంది సార్.
గంటకి తొమ్మిది వందలు చాలా బాగా వస్తున్నట్టే.
తొమ్మిది వందల పదహారు లీటర్లు సార్. అవును సార్. బరువు వచ్చి ఇరవై ఆరు కేజీలు సార్. చాలా స్మూత్గా ఉంటుంది సార్ ఇంజిన్. హోండా మీద ఇంకా స్మూత్గా ఉంటుంది సార్ ఇంజిన్.
దీంట్లో ఎన్ని ఇంచుల వరకు అందుబాటులో ఉన్నాయి?
దీంట్లో టూ ఇంచ్ ఉంది సార్, త్రీ ఇంచ్ ఉంది, ఫోర్ ఇంచ్ కూడా ఉంది సార్ మన దగ్గర.
దీని ధర ఎంత అండి? త్రీ ఇంచు.
దీని ధర వచ్చేటప్పటికి మార్కెట్లో ఇరవై తొమ్మిది వేలు ఉంది సార్. మన మాగంటి ఎంటర్ప్రైజెస్ ఇరవై ఐదు వేలకి ఇస్తుంది sir. One and half year warranty sir. ఇది మనం agriculture లో వాడుకోవచ్చు, ఇండస్ట్రియల్లో కూడా వాడుకోవచ్చు సార్. మనం ఇతర దేశాల్లో చాలా బాగా యూజ్ చేస్తున్నారు సార్ మన బోన్ ఆఫర్ అనేది. మన ఇండియాకి వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుంది సార్. అసలు కంపెనీ వాడు త్రీ ఇయర్స్ వారంటీ ఇచ్చాడంటేనే దాని ఇంజిన్ దమ్ము ఎంత ఉందో మనం తెలుసుకోవాలి దాంట్లో.